Hi guys, welcome to Y V R Mobiles. ఈరోజు మన షాప్ లో అయితే ముగ్గురు ఫ్రెండ్స్ వచ్చి వాళ్ళ ఈ రెండు మొబైల్స్ అయితే మనకి ఎక్స్చేంజ్ వచ్చి మన దగ్గర అయితే వివో వి ట్వంటీ సెవెన్ అండి. ఒకటేమో బ్లాక్ కలర్ కొన్నారు, అలాగే ఇంకోటేమో బ్లూ కలర్ కొన్నారు ఎక్స్చేంజ్ లో. ఒక ఒక మొబైల్ కి వచ్చేసి ఆయన మన రెడ్మీ నోట్ ట్వెల్వ్ అయితే మనకి ఎక్స్చేంజ్ ఇచ్చారు. ఇంకో మొబైల్ వచ్చేసి iQOO Z six Z seven pro అయితే ఎక్స్చేంజ్ లోకి ఇచ్చారు. ఏం ఫ్రెండ్స్, ఏం పేరు మీ పేరు?
బాబు.
బాబ్జీ. ఎక్కడి నుంచి వచ్చారు?
డాడీ.
యాడికి నుంచి వచ్చారా? ఓకే ఫ్రెండ్స్, మన షాప్ అడ్రస్ మీకు ఎట్లా తెలుసు?
ఇన్స్టాగ్రామ్.
ఇన్స్టాగ్రామ్ చూసారా? ఓకే ఫ్రెండ్స్, ఫాలో అయితే చేస్తున్నారా మనల్ని?
చేస్తాను.
ఓకే, ఇలా మంచి మంచి ఆఫర్స్ అయితే ఫాలో చేస్తా ఉండండి. అలాగే మన షాప్ గురించి మీ ఫ్రెండ్స్ కూడా చెప్పండి, ఓకేనా?
ఓకే.
మంచి రేటుకి వచ్చిందా? ఫుల్ సాటిస్ఫైనా మీరు?
మంచిది. సరే.
కాంప్లిమెంట్ గా వీళ్ళకైతే ఒక పౌచ్, దీంతో పాటు యాక్చువల్ గా అయితే రెండు ఇచ్చాము పౌచ్లు. ఇలా ఎవరికైనా సరే మంచి మొబైల్ సెకండ్ హ్యాండ్ లో కావాలన్నా, లేదు మీ మొబైల్ ఎక్స్చేంజ్ చేసుకోవాలన్నా, లేదు మీరు మొబైల్ అమ్మాలన్నా సరే మన అయితే కాంటాక్ట్ చేయండి. మన అడ్రస్ వచ్చేసి YVR MOBILES, మార్కండే గుడి ఎదురుగా, తాడిపత్రి ఫ్రెండ్స్. Thank you.